మనం కూడా ఆన్లైన్ బ్లఫ్ అనమాట, బ్లఫ్ అయిపోయాం సోషల్ మీడియాకి. యాక్చువల్లీ గంట సేపు నుంచి తిరుగుతూనే ఉన్నాం.
ఇదేందిరా జంజీ
సో అదైతే వారదనమాట, మహానాడు. మనమైతే ఇప్పుడు ఈ కార్లో వెళ్ళబోతున్నాం. Let's go. Hi bro. So మనమైతే ఇప్పుడు వారధి మీదకి వచ్చాం. అన్న ఎక్కడికి వెళ్తాం అన్న?
అరే ఆగరా, మర్చిపోయా.
ఓకే సూపర్, గుర్తొచ్చిందా చెప్తాం. గుర్తొచ్చిందా అన్న?
Paritala water falls.
Paritala. దేనికి Paritala Water falls. So అది మ్యాటర్. పరిటాల వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు ఎగ్జాక్ట్గా వారధి మీద ఉన్నాం, ట్రాఫిక్ లేదేమి. సో ఇక్కడ నుంచి దాన్ని పిక్ చేసుకొని వెళ్ళిపోవడమే direct Paritala water falls. So మన వాళ్ళ గురించి ఆగేలోపు ఏమన్నా స్వీట్స్ తీసుకుందామని శ్రీ రామ బేకరీ అంట, దీనికి అయితే వచ్చేసాం. సో వాళ్ళు వచ్చేలోపు అయితే ఇదైతే తెచ్చేసుకున్నాం బేకరీ నుంచి. ఇది ఐస్ క్రీము, కేక్, స్వీట్ ఏం అర్థం కావట్లా. మీరు ఎంతమంది అయినా చిన్నప్పుడు టేస్ట్ చేస్తుంటే కామెంట్ చేసేయండి what is this అనేది.
90s kids బాగా తెలుసు.
90s kids, 90s కిడ్స్కి బాగా తెలుసంట. సో కామెంట్ చేయండి what is this అనేది. సో గాయ్స్ మన వాళ్ళు అయితే వచ్చేసారు ఇద్దరు. మనల్ని అయితే పిక్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ నుంచి సీదా పరిటాల వాటర్ ఫాల్స్ మన నెక్స్ట్ డెస్టినేషన్. యాక్చువల్లీ ఈ ఫ్లైఓవర్ మీద నుంచి ఆ బ్యారేజ్ వ్యూ అయితే అవసరం ఉంటది. చూడండి ఈ ప్రకాశం బ్యారేజ్ వ్యూ కన్నుల పండగే.
It's not
Vijayawada కూడా దాటేసాం నీట్ గా.
it's very
అది వర్షం పడుతుంది కదా అని చెప్పి రెయిన్ కోట్ తీసుకుందాం అనుకుంటే వీళ్ళు చెప్పిన రేటుకి రివర్స్ తీసుకుని వెళ్ళిపోయాం. ఇదేనా కొండపల్లి ఇటు కాదు కదా. డ్రై స్నాక్స్ ఇవన్నీ. We got this. దీనికి వెనకాల ఇది పీల్ చేస్తే will have the spoon, will get the spoon. Plastic అన్న ఇది పేపర్. గూగుల్ మ్యాప్స్ నమ్ముకొని వస్తే ఇదైతే క్వారీలోకి తీసుకొచ్చింది. ఇటు అసలు వాటర్ ఫాల్సే లేవంట. మనం కూడా ఆన్లైన్ బ్లఫ్ అనమాట, బ్లఫ్ అయిపోయాం సోషల్ మీడియాకి. యాక్చువల్లీ గంట సేపు నుంచి తిరుగుతూనే ఉన్నాం, ఎక్కడ మనకి లొకేషన్ దొరకలేదు.
ఇదేందిరా జంజీ లాంగ్వేజా?
బ్లఫ్ అనా, మోసపోయావు యాక్చువల్లీ.
ఓ
లొకేషన్ సరిగ్గా కనిపించలే మనకి. సో అక్కడ నుంచి వాటర్ ఫాల్ ప్లాన్ క్యాన్సిల్. ఇక్కడ నుంచి మనకి నందిగామలో టీ షర్ట్స్ ఫ్యాక్టరీ ఉంది. Let's go there. చూద్దాం ఎట్లా ఉంది, క్వాలిటీ ఎలా ఉంది. అన్నీ బాగుంటే మీకు లొకేషన్ పెడతా, డిస్క్రిప్షన్లో వాళ్ళ లింక్ కూడా పెడతా. Go and check the T shirts, మీకు నచ్చితే కొనుక్కోండి.
ఇంకా అలా నందిగామ వెళ్ళే దారిలో ఆల్ఫా కనబడితే ఇక్కడ స్నాక్స్ కోసం ఆగిపోయాం. ఇక్కడైతే వడలు తీసుకున్నాం.
వడ చూడండి ఎంత ఉందో.
అదే ఎక్కిన దగ్గర నుంచి ఎన్ని తిన్నావు నువ్వు?
ఓకే ఓకే ఉంది. టేస్ట్ బాగానే ఉంది కానీ స్మెల్ బాబోయ్.
ఏమవుతుంది?
బాగా గట్టిగా అయిపోయా, బాగా గట్టిగా అయిపోయినాయి.
అలా 4 వడలు తినేలోపు నందిగామ అయితే వచ్చేసాం. ఇంకా ఫ్యాక్టరీ కూడా ఇక్కడ నుంచి దగ్గరే అంట. ఫైనల్లీ ఆ ఫ్యాక్టరీకి అయితే వచ్చేసాం. ఇదే డౌస్ గార్మెంట్స్. ఇక్కడ ఉన్న ఫ్యాబ్రిక్స్ లో మనకి నచ్చిన ఫ్యాబ్రిక్ ఒకటి సెలెక్ట్ చేసుకొని మన సైజెస్ ఇచ్చేస్తే ఇంకా స్టిచ్చింగ్ స్టార్ట్ చేసేస్తారు. మా అన్నకైతే ఈ ఫ్యాబ్రిక్ నచ్చిందంటే ఇంకా సైజెస్ కూడా ఇచ్చేసాడు, స్టిచ్చింగ్ స్టార్ట్ చేస్తారు. ఇక్కడైతే మనం టీ షర్ట్స్ కూడా కస్టమైజ్ చేయించుకోవచ్చు. All sizes are available here. Also ఇక్కడ మనకి స్కూల్లో వేసుకున్న స్పోర్ట్స్ యూనిఫామ్ దగ్గర నుంచి జెర్సీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఈ జెర్సీ క్వాలిటీ కూడా చాలా బాగుంది. అలా వీళ్ళ ఫ్యాక్టరీ ఎక్స్ప్లోర్ చేసే లోపే మన టీ షర్ట్ ఇంకా ట్రాక్ ప్యాంట్ అయితే రెడీ అయిపోయినాయి. ఫైనల్ గా మన క్లాత్స్ అయితే ఐరన్ చేసేస్తున్నారు.
15 నిమిషాల్లో బట్టలు కమ్ టు నందిగామ.
సో అది మ్యాటర్. కరెక్ట్ గా పావు గంటలో మనకైతే కుట్టిచ్చేసారు. అది చూడండి ఎంత కంఫర్టబుల్ గా ఉన్నాయో. ఫిట్టింగ్ కూడా చాలా పర్ఫెక్ట్ గా ఫిట్ అయింది. మీరు కూడా ఏమైనా ఆర్డర్ ఇవ్వాలనుకుంటే డిస్ప్లే మీద నెంబర్ ఉంది.
సో ఫైనల్లీ వచ్చిన పని అయింది. మా అన్న అయితే ఒకటి తీసుకున్నాడు,
ఒకటి కాదురా, రెండు ప్యాంటు కూడా.
pant, T shirt, cap complimentary.
మీరు కూడా ఈ స్టోర్ ని విజిట్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్ లో లొకేషన్ పెడతా, చెక్ it out.
గుద్దు అలాగే వడగుద్దోగా నీట్గా.
ఆడి పునుగులు.
సో వచ్చిన పని అయితే అయిపోయింది కాబట్టి సీదా విజయవాడ అయితే స్టార్ట్ అయిపోయాం. కళ్ళు మూసుకుని తెరిచేలోపు విజయవాడలో ఉన్నాం. Thanks for watching the vlog. Do subscribe for more videos like this.